Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో కామాఖ్య అమ్మవారి ఆలయ మహారహస్యాలు తెలుసుకుందాం. కామాఖ్యాదేవి ఆలయం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన శక్తిపీఠాలలో ఒకటి. ఇది అస్సాం రాష్ట్రం గువాహటి నగరంలోని నీలాచల్ పర్వతంపై ఉంది. ఇది తంత్రశాస్త్రానికి ప్రాముఖ్యత కలిగిన ఆలయం. కామాఖ్య ఆలయ చరిత్ర. పురాణ కథల ప్రకారం దేవతల రాజైన ఇంద్రుడు బ్రహ్మ హత్య పాపం నుండి విముక్తి పొందేందుకు ఈ ఆలయంలో పూజలు నిర్వహించాడు. అలాగే శివుడు తన ప్రియమైన భార్య సతీదేవిని కోల్పోయిన సమయంలో ఆమె శరీర భాగాలు భూమిపై పడిపోయాయి. శ్రీదక్ష యజ్ఞంలో సతీదేవి అగ్నిలో పడిపోయిన తర్వాత శివుడు ఆమెను భుజాన వేసుకుని తాండవం చేశాడు. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని 51 భాగాలుగా కత్తిరించాడు. ఈ కామాఖ్య ఆలయం సతీదేవి యోని గర్భాశయ భాగం పతించిన స్థలం. అందుకే ఈ ఆలయం స్త్రీ శక్తికి అత్యంత పవిత్రమైన ఆలయంగా భావిస్తారు. కామాఖ్య అమ్మవారి అద్భుత రహస్యాలు. గర్భగుడిలో విగ్రహం ఉండదు. ఇతర శక్తిపీఠాల మాదిరిగా ఇక్కడ అమ్మవారి విగ్రహం లేదా శివలింగం లేదు. గర్భగుడిలో ప్రకృతిక యోని ఆకారంలో ఉన్న శిలారూపాన్ని అమ్మవారిగా పూజిస్తారు. ఈ యోని పీఠంపై ప్రకృతి సహజంగా నీరు ఉద్భవిస్తూ ఉంటుంది. దీన్ని అమ్మవారి పవిత్ర రక్తధారగా భావిస్తారు. అంబుబాచి ఉత్సవం అమ్మవారి మాసిక ధర్మం పీరియడ్స్. ప్రతి జూన్ నెలలో 3 రోజులు అమ్మవారికి రక్తస్రావం జరుగుతుందని భక్తుల నమ్మకం. ఆ రోజుల్లో ఆలయంలోని పవిత్ర జలాశయం ఎర్రగా మారుతుంది. ఆ 3 రోజులు ఆలయం మూసి ఉంచుతారు. నాలుగో రోజు అంబబాచి మేళా జరిపి అమ్మవారి ప్రత్యేక దర్శనం కల్పిస్తారు. పురుషులకు గర్భగుడిలో ప్రవేశం నిషిద్ధం. ఆలయంలో మహిళలు మాత్రమే గర్భగుడిలోకి ప్రవేశించగలరు. పురుషులకు అంతరంగిక ప్రదేశాల్లో ప్రవేశం లేదు. ఇది స్త్రీ శక్తికి అత్యున్నత స్థానం ఇచ్చే ప్రామాణికమైన ఆలయం. తాంత్రిక విద్యకు పవిత్ర కేంద్రం. ఈ ఆలయం తాంత్రిక విద్యాభ్యాసానికి అత్యంత పవిత్రమైన క్షేత్రంగా పరిగణించబడుతుంది. భూతప్రేత దెయ్యాలు తొలగించే తంత్ర పూజలు ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహిస్తారు. చాలా తాంత్రికులు కామాఖ్య అమ్మవారిని ఆరాధించి తమ విద్యలో పరిపూర్ణులు అవుతారు. అమ్మవారికి రక్తం వస్తుందా పరమరహస్యమా? ఇది ఒక తాత్విక విశ్వాసం. కానీ ఆలయంలోని నీటి వనరు అప్పటి కాలంలో మృదులైన ఎరుపు రంగు పూతల వల్ల ఎర్రగా మారుతుందని కొందరు భావిస్తారు.
అయినప్పటికీ దివ్యశక్తులతో కూడిన రహస్య శక్తి అనే నమ్మకం మాత్రం ప్రజల్లో ఉంది. ఆలయ నిర్మాణ రహస్యం, గుప్త మార్గాలు, భూగర్భ మార్గాలు. కొందరు పండితులు కామాఖ్య ఆలయాన్ని నేపాల్లోని పశుపతినాథ ఆలయంతో భూగర్భ మార్గం కలుపుతున్నట్లు విశ్వసిస్తారు. కానీ ఈ మార్గాలు ఇప్పటి వరకు కనుగొనలేదు. శిల్పకళా వైభవం. ఆలయం అసాధారణమైన శిల్పకళా చైతన్యాన్ని ప్రతిబింబిస్తుంది. దీనిలో శక్తి, తాంత్రిక విద్య, యోగ సాధనకు సంబంధించిన సంకేతాలు ఉన్నాయి. కామాఖ్య అమ్మవారి మహిమ. అమ్మవారిని భక్తులు కామనాభవ మోక్షాన్ని ప్రసాదించే తల్లిగా పూజిస్తారు. కోరికల తల్లిగా ప్రసిద్ధి పొందిన అమ్మవారు భక్తుల సకల కోరికలను తీర్చుతారని నమ్మకం. వివాహం ఆలస్యం అయ్యేవారు, సంతానలేమితో బాధపడేవారు అమ్మవారిని పూజిస్తే తమ కోరికలు నెరవేరుతాయి. ఈ ఆలయం దర్శనం చేయగానే భక్తులు అద్భుతమైన శక్తిని అనుభవిస్తారని చెబుతారు. కామాఖ్య ఆలయానికి సంబంధించిన మరిన్ని విషయాలు. ఇక్కడ సౌందర్య లక్షణం, ప్రేమ, వైవాహిక జీవితం మెరుగుపడేందుకు పూజలు చేస్తారు. భయాల నుండి విముక్తి కోసం ప్రత్యేక హోమాలు నిర్వహిస్తారు. తాంత్రిక విద్యలో సిద్ధులైన మహాయోగులు ఇక్కడ సాధన చేస్తారు. ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన దేవాలయాల్లో ఇది ఒకటి. జయ కామాఖ్యాదేవి శక్తి స్వరూపిణికి నమస్సు. ఈ ఆలయ రహస్యాలు తెలుసుకున్నాక మీకు ఈ ఆలయాన్ని సందర్శించే ఆసక్తి కలిగిందా? నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.